సూపర్ అసలు. ఇక చూడుర్రి, తొండల వల్ల కరెంటు పోయింది. సూపర్ సూపర్ సూపర్, మీలాంటి వాళ్ళు ఉండాలి. ఇక మహబూబాబాద్ జిల్లా గూడూరు వైన్స్లో ఎదుట ఆందోళన చేస్తున్న మాకు మంచి బ్రాండ్లే కావాలి, వైన్ షాప్ గూడూరు వాసుల ఆందోళన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇగో మద్యం ప్రియుల పంచాయతీ ఇది, మద్యం ప్రియుల పంచాయతీ ఇది, మద్యం ప్రియుల పంచాయతీ ఇది. నకిలీ మందులు ఇస్తున్నారట. అయ్యా ఏది ఇది ఎవరికత్తే జూపల్లి కదా సారు, ఇది మీకే కానుక. ఒకసారి చూడుర్రి దీని కథ ఏందో. నిన్ననే ఇవాళనో నిన్ననో అక్కడ వేరే రాష్ట్రంలో చాలా మంది చచ్చిపోయారు, 23 మంది చచ్చిపోయారు, 60 మంది దాకా కల్తీ మద్యం దాగి. ఏమన్నా తేడాలు అయితే అదే అవుతుంది. ఇక రింగ్ మేకర్ ఎవరు? జూపల్లి వ్యాఖ్యలపై రాజకీయ వర్గాలలో ఆసక్తికరమైన చర్చ. కొత్త బ్రాండ్లు తెచ్చే కెపాసిటీ ఎవరికి ఉందంటూ ఆరా. ప్రభుత్వంలో మంటలు పుట్టిస్తున్న కొత్త బ్రాండ్లు అంటూ చూడొచ్చు. తెర వెనుక ప్రభుత్వంలోని కీలక వ్యక్తి సన్నిహితుడు. ఒకరిద్దరిని సస్పెండ్ చేసి కప్పిపుచ్చుకోతారని ప్రచారం. అనుమతులు తాత్కాలికంగా నిలిపివేత, రద్దు కాలే ఇప్పటికీ కొనసాగుతున్న ప్రీమియర్ బీర్ల కొరత. తమిళనాడులో నాటుసారా తాగి 16 మంది మృత్యువాత, 70 మందిగా అస్వస్థ. కలెక్టర్ ఎస్పీని సస్పెండ్ చేసిన సీఎం స్టాలిన్ అక్కడ. ఇగో ఇది కథ. మంత్రి జూపల్లి ఆగ్రహానికి కారణం ఏంటంటే మంత్రి చేసిన హెచ్చరిక అధికారులక మరెవరైనా టార్గెట్. మంత్రికే తెలియకుండా ఇది పర్మిషన్ వచ్చింది, మంత్రికే తెలియకుండా ఇది డ్రాప్ అయింది. ఎక్సలెంట్ కదా ఇది తెలంగాణలో, వారెవ్వా సూపర్ కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ ఆలోచించాలి. ఇంతకంటే అమేజింగ్ ఏమీ ఉండదేమో నాకు తెలిసినంత వరకు. నాకు తెలిసినంత వరకు ఇంతకంటే ఘోరం ఇంకేమీ ఉండదు కావచ్చు నాకు తెలిసి. నేను చెప్తున్నా కదా. ఇయో గీడే, ఇయో ఈయననే ఆ పెద్ద మనిషి. ఇగో నేను చెప్పలే ఇప్పటివరకు ఎస్ఐ సాప్ అని. ఇగో గీననే. కీచక ఎస్ఐ డిస్మిస్. మహిళా హెడ్ కానిస్టేబుల్పై కాళేశ్వరం ఎస్ఐ లైంగిక దాడి, రివాల్వర్తో బెదిరించి పలుమార్లు అఘాయిత్యం, మరో ఇద్దరికి లైంగిక వేధింపులు. భవానీ సెన్ అరెస్టు, ఇక రిమాండ్కు తరలింపు, సర్వీసుల నుంచి శాశ్వతంగా తొలగిస్తూ ఉత్తర్వులు. మరి ఎన్కౌంటర్ కూడా చేయాలి కదా, ఎన్కౌంటర్ కూడా చేయాలి కదా, చేయరు ఇప్పుడు. చెప్పినా కదా, ఇది ప్రజాపాలన అండి.